వినాయక మండపంలో ఎటువంటి కార్యక్రమాలు జరగాలి?
వినాయక మండపంలో యజ్ఞం జరగాలి. అగ్నిహోత్రం.
ఇంకా?
ప్రతిరోజు జరగాలి 10 డేస్ వరకు.
ఇంకా?
అగ్నిహోత్రం ఒక్కటి జరిగితే అన్నీ జరిగినట్టు.
అగ్నిహోత్రం చేయట్లేదుగా మరి.
ఓన్లీ గణపతి పూజ అని ఏదో చేస్తారు, వెళ్ళిపోతున్నారు అంతే.
అగ్నిహోత్రం ఎందుకు చేయట్లేదు మరి?
వాళ్ళకి దానికి తెలియదు కదా, అందుకని.
తెలియక చేయట్లేదా? అంటే మనం పోయి వాళ్లకు బోధ చేస్తే తెలుస్తుందా? తెలిస్తే చేస్తారా?
డౌట్ కొంచెం.
తెలిసినా తెలియకపోయినా అంతే అంటావా?
ఏదో ఒక 100లో ఒక 10 మంది కన్నా కొద్దిగా మార్పు రావచ్చని.
ఇప్పుడు గణపతి పెద్ద పెద్ద గణపతులు పెడుతున్నారు కదా, చాలా ఎత్తైన గణపతులు, దానివల్ల కలిగే లాభం ఉందా? మరి ఎందుకని అలా పెద్ద పెద్ద గణపతులు పెడుతున్నారు?
ఇప్పుడు ఒక ఒక వీధి ఉందనుకో, ఒక వీధిలో కొద్దిగా చిన్నది పెట్టిల్లు, ఇంకొక పక్క వీధిలో పెద్దది పెట్టిల్లు. వాళ్ళు వీళ్ళని చూసి మేమే పెద్దది పెట్టినాం, మీరు చిన్నది పెట్టిల్లు, అట్లా చేయడానికి ఒకరు పెద్దది పెడతారు, ఒకరు చిన్నది పెడతారు.
అట్లా వెక్కిరిస్తారా? విన్నావా నువ్వు ఎప్పుడైనా? ఆహా, నీవు మీ మీ ప్రాంతంలో విన్నావు అయితే ఇది
మా ప్రాంతం మీద.
ఊహిస్తున్నావు అట్లా జరగవచ్చు అని. దానివల్ల కలిగే లాభం ఏంటి? పెద్ద ఎత్తున గణపతి విగ్రహాలు పెడితే ప్రత్యేక లాభం అంటూ ఉందా?
లేదు.
అంటే నీ దృష్టిలో లేదు, కానీ ఆ పెద్ద పెద్ద గణపతులు పెట్టే వారి దృష్టిలో ఉందేమో, ఏముందో మనకైతే తెలియదు. కానీ అంత పెద్ద గణపతిని, ఎత్తైన గణపతిని పెట్టడం వల్ల నష్టమేముంది?
ఇప్పుడు ఎంత పెద్ద ఎట్లయినా కలర్ విగ్రహమే పెడతారు, ఎంత పెద్దది పెట్టినా. దాన్ని తీసుకుపోయి చెరువులలోనో వాగులలో ఎందులోనో వేస్తారు కదా, దాని నుంచి అది కలర్ పోయి మట్టి కూడా తక్కువనే ఇప్పుడు.
Plaster of Paris, POP.
దాంట్లో అది వేసి కరిగితే అది సముద్రంలో జీవులకి, చేపలు అవన్నిటికీ కొంచెం విషం, అది విషం వస్తుంది అది.
చేపలకే, ఇంక మనుషులకేం లేదు.
అంటే ఆ మనుషులకి ఒకవేళ మనుషులు కొంతమంది ఇల్లు లేని వాళ్ళు వాళ్ళు ఎవరైనా ఉంటే చెరువులో నీళ్ళు తాగుతారు కదా కొంతమంది, వాళ్ళు అవే తాగితే వాళ్ళకు కూడా అట్లనే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఈ పశువులు అంటే ఆవులు ఏమన్నా వచ్చి చెరువులలో నీళ్ళు తాగుతాయి కదా, అట్లా కూడా ఇబ్బంది వాటికి.
మరి ఇన్ని రకాల నష్టాలున్నా కూడా పట్టించుకోకుండా మనుషులు పెద్ద పెద్ద గణపతులు పెడుతున్నారు.
హ్మ్.
మరి ఈ గణపతి మండపంలో భక్తి ఎంతవరకు ఉంది? చూశావా? నువ్వు చూసావుగా చాలాసార్లు మండపాల్లో.
హ్మ్.
అక్కడ ఏమేం కార్యక్రమాలు జరుగుతుంటాయి అసలు?
రోజుకొకరు పూజకు కూర్చుంటారు అంతే. ఒక 2 జంటలు.
హ్మ్. హ్మ్.
పూజ అయిపోయాక భోజనాలు పెడతారు ఇగ.
రోజు?
హ్మ్.
హ్మ్.
పెట్టి తింటారు, అందరు వెళ్ళిపోతారు ఇగ అంతే.
హ్మ్. ఇంకేముండదు.
ఇగ మళ్ళా లాస్ట్ ఫస్ట్ రోజు పెట్టిల్లు అంతే. మళ్ళా లాస్ట్ రోజు నిమజ్జనంకి అందరు వస్తారు, డాన్స్ చేస్తారు, పోతారు అంతే.
ఆహా! డ్యాన్సు.
హ్మ్.
ఏం డ్యాన్సు?
డీజే.
అంటే ఏం డీజేలో ఏం పాటలుంటాయి?
సినిమా పాటలు పెడతారు ఎక్కువ.
భక్తి పాటలేం పెట్టరా?
ఎక్కువ ఏం పెట్టరు.
హ్మ్. సినిమా పాటలు పెట్టుకొని గంతులేస్తారు.
హ్మ్.
దానివల్ల ఎవరికి లాభం ఏమిటి?
లాభమైతే ఏం లేదు.
హ్మ్.
ఇగ అది తప్పది. ఆ పద్ధతి అట్లా ఉండద్దు.
తప్పని చెప్తే నిన్ను తప్పుకో అంటారు, తెలిసిందా? తప్పని చెప్పకూడదు ఇప్పుడు. చూడు, నువ్వు కూడా వీలైతే అందులో పాల్గొని డ్యాన్సులు చేయాలి. తప్పని చెప్పితే వినే స్థితిలో లేరు. మరి చివరి రోజు కొంతమంది తాగి కూడా డ్యాన్సులు చేస్తారని విన్నా, నిజమేనా? నువ్వు చూసావా, గమనించావా?
హ్మ్.
హ్మ్?
హ్మ్.
తాగుతారా గుట్కాలు?
హ్మ్. తింటారు.
అలా ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ ఇంట్లో తిని తాగి ఉండొచ్చు కదా.
అది అంతే అది. వాళ్ళకి అలవాటు కదా! ఒకవేళ తాగితే ఇంట్లో ఉండబుద్ధి కాదు ఉత్తగా. కూసోబుద్ధి కాదు. అందుకని బయటకొత్తారిగ.
అంటే ఇప్పుడు ఈ వినాయక మండపాల కోసం చందాలు వసూలు చేస్తారా?
హ్మ్. చేస్తారు.
ఆహా, వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని చేస్తారని విన్నా, కాదా?
అర్థం కాలేదు.
సొంతంగా కొంతమంది కలిసి డబ్బు ఖర్చు పెట్టుకొని చేసుకుంటారని.
ఏ అట్లేం కాదు. మొత్తం వాడ మొత్తం చందా వసూలు చేసినాక వదిలిపెట్టారు.
మీ ఇంటికి వచ్చారా అలా ఎవరైనా?
వచ్చారు.
ఎంతమంది?
అంటే మేము ఓన్లీ మా వాడకొకటే ఉంటది కాబట్టి ఒక్కరికే ఇచ్చినాం అంతే.
ఎంత అడుగుతారు? అడుగుతారా? మనం ఇచ్చింది తీసుకుంటారా?
మనం ఇచ్చింది తీసుకుంటారు. ఒకవేళ కొంచెం తక్కువైతే ఎక్కువే అంటారు.
హ్మ్. వాళ్ళు అయితే ఆ డబ్బులన్నీ తీసుకొని చివరి రోజు తాగడానికి డబ్బులు ఎవరు ఇస్తారు మరి?
వాళ్ళు వాళ్ళు అప్పుడు వాళ్ళ సొంతవి పెట్టుకుంటారు కదా!
అవి సొంత డబ్బులు. ఈ డబ్బులు ఏం వాడరు, నీకు బాగా తెలుసు
హ్మ్. ఆ! వాడరు. <chuckles> అంటే తెలియదు గాని కొంచెం.
అనుకుంటున్నావు.
హ్మ్.
హ్మ్. 9 రోజులా? 8, 7, 10 రోజులా?
కొంతమంది 9 డేస్ ఇస్తారు. కొంతమంది 11 డేస్ కూడా ఇస్తారు.
హ్మ్. దీనివల్ల మరి ఐకమత్యం వస్తుందా? యూనిటీ
ఓన్లీ పూజ చేసేటప్పుడు వస్తారు అంతే.
ఏమొస్తుంది అప్పుడు?
అందరొచ్చి కూర్చుంటారు.
అందరూ ఊరంతానా?
ఆ! ఊరంతా వాడ.
వాడ కాలనీ వాళ్ళు.
హ్మ్.
హ్మ్.
దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏమిటి? గణపతి పూజ వల్ల మనం గ్రహించవలసింది ఏమిటి?
గణపతి పెట్టాలి కానీ మట్టిది పెట్టుకోవద్దు. మట్టిది పెట్టుకోవాలి అంతే. కలరి పెట్టొద్దు.
పెట్టొద్దని అందరూ చెప్తున్నారులే, నువ్వు కొత్తగా ఎప్పుడు చెప్పేదేం లేదు, కానీ అందరూ చెప్తున్నదే.
హ్మ్.
చేసేవాడు ఎవడు? పిల్లి మెడలో ఎవరు గంట కట్టాలి? అందరూ మంచి మాటలు అందరూ చెప్తారు, కానీ చేసేవాడు లేడుగా.
హ్మ్.
మట్టి విగ్రహం అంత పెద్దది పెట్టుకోవచ్చా మరి?
ఇప్పుడు అందుకని అట్లా పెద్దగా తయారు చేస్తలేరు. మట్టి విగ్రహాలు చిన్నగానే చేస్తారు అన్ని.
అంటే నువ్వు చిన్నప్పటి నుంచి వినాయక మండపాలకు వెళ్ళేవాడివా?
హ్మ్. హ్మ్. అంటే నార్మల్ చూసి వచ్చేవాడిని అంతే.
వెళ్ళి చూసి వచ్చా. నువ్వు ఎప్పుడు వినాయక మండపం మీ పిల్లలంతా కలిసి ఎప్పుడు
ఆ! ఆడుకునేటోళ్ళం అక్కడ. హ్మ్.
ఏం ఆడుకునేవాళ్ళు?
Out is out. Out is out.
అంటే
దొంగ పోలీస్ లెక్కనే.
ఎక్కడ ఆడుకునేవాళ్ళు?
అంటే అక్కడనే వినాయక మండపం ముందట.
మండపంలోనా? మండపం ముందర?
హ్మ్.
ముందర ఎందుకురా ఆడుకోవడం? అది దొంగ.
పెద్దగా ఉండదు కదా మండపం.
ఆహా, పెద్దగా ఉంటుందా?
ఉండదు పెద్దగా. అందుకని ముందట ఆడుకుంటాం.
ఆహా, అక్కడ అదే అంటే ఆడుకోవడానికి ప్లేస్ ఉంటుందా అక్కడ?
హ్మ్.
ఆటలు పోయి ఎక్కడన్నా ఆడుకోవాలి. మండపం దగ్గర పోయి ఆటలు ఆడడానికి కాదు, భజన చేయడానికి, శ్లోకాలు చదవడానికి, మంత్రాలు చదవడానికి, కళ్ళు మూసుకొని కూర్చొని ధ్యానం చేయడానికి, దానికోసం వెళ్ళాలి. దొంగ పోలీసు ఆడటానికి వెళ్తారా? నీకు తెలియదు అప్పుడు.
చిన్నప్పుడు ఆడుకున్నా, ఇప్పుడు అంతేం లేదు.
పిల్లలంతా అక్కడే ఉంటారా?
హ్మ్.
ఎంతమంది ఉంటారు?
అంటే వాళ్ళ పేరెంట్స్ వస్తారు కాబట్టి వాళ్ళు కూడా వస్తారు అందుకని.
ఆహా! పేరెంట్సే ఒక్క రోజుకు ఒక్కరే కదా పేరెంట్స్ పూజ చేసేది.
హ్మ్. హ్మ్. అంటే అట్లనే కాదు, నార్మల్ చూడ్డానికి కూడా వస్తారు కదా వాళ్ళు.
ఆహా! గణపతి పూజ వల్ల హిందువులకు మంచి జరుగుతుందంటావా?
హ్మ్.
హిందూయిజం బాగా అభివృద్ధి చెందుతున్నదా?
హ్మ్. అది ఆయన అభివృద్ధి చెందుతారని వాళ్ళు అనుకుంటారు కానీ ఏం చెందదు ఇంకా.
మరి గణపతి శ్లోకాలు ఏమైనా నేర్చుకున్నారా పిల్లలు? ఎవరైనా నేర్పుతారా అక్కడ? పూజారి వస్తాడా రోజు పూజకు?
హ్మ్.
వచ్చి ఏం చేస్తాడు?
పూజ చేసి పోతాడు.
ఏం చేస్తున్నాడు నీకు తెలుసా? చదువు వస్తాయా ఏమైనా శ్లోకాలు మంత్రాలు? ఎప్పుడు గమనించలే. పూజ చేసుకొని ఎంతసేపు చేస్తారు పూజ?
1.5 hour.
1.5 అవరా?
అంటే ఆయన్ని మంత్రాలు చదువుతారు కదా నార్మల్.
అదే ఎవరు చదివినా అంతసేపు కూర్చుంటాడా ఒక్కొక్క మండపంలో?
ఆ! హ్మ్. ఒక్కొక్క 1.5 hour, 1 hour.
మరి వినాయకుడి విగ్రహాలు తీసుకెళ్ళి నీళ్ళలో వేసేస్తాం కదా, ఎన్ని విగ్రహాలు పడతాయి మీ ఊళ్ళోనైతే?
హ్మ్. మా ఊళ్ళో ఒక 50 పడతదనుకుంటా.
అంతేనా?
ఎక్కువ అంటే పడితే 50, కొన్ని పెద్ద పెద్దవి ఉంటాయి. ఒక 2, 3, ఒక 4, 5 పెద్దవి ఉంటాయి. బాగా పెద్ద.
గణపతి పూజలో మార్పులు, ఎటువంటి మార్పులు వస్తే బాగుంటుంది?
ఆ గణపతి పూజ చేయకుండా అగ్నిహోత్రం చేస్తే బాగుంటుంది.
గణపతి పూజ చేయకుండా
అంటే అగ్నిహోత్రంలోనే ఆ గణపతి ఆ పూజకు సంబంధించిన మంత్రాలు చదువుకుంటూ ఆహుతులు ఇస్తే బాగుంటుంది.
బాగానే ఉంది. కానీ గణపతి పూజ చేసేవాళ్ళు అగ్నిహోత్రం చేయడమే కష్టం.
హ్మ్.
అసలు వాళ్ళకి అటువంటి ఆలోచనలు రావు. ఇక నువ్వేమంటున్నావు అంటే గణపతి పూజ మానేసి ఇక అగ్నిహోత్రమే చేసుకోవాలి అంటే ఇంకా ఇంతే సంగతులు చిత్తగించవలెను. అసలే రారు, ఇంకా దగ్గరికి కూడా రారు. అర్థమవుతుందా?
హ్మ్.
కాబట్టి ఇంకా వాళ్ళకి అలవాటు ఏర్పడింది కదా, అలవాటు కొద్దీ ఏదో చేసుకుంటున్నారు. దాంతోపాటుగా వీలైతే అగ్నిహోత్రం చేయడం మంచిది అనుకుంటే ఇక మధ్య మార్గం.
హ్మ్.